ఈ ఉపాధ్యాయ ఎన్నికలు వాస్తవానికి రాజకీయాలకు దూరంగా ఉపాధ్యాయుల యొక్క సమస్యల వ్యక్తీకరణకు ఒక వేదికగా జరుగుతూ ఉండేవి. అటువంటివి ఎన్నికలు ఈసారి మరి బాగా కలుషితమవుతున్నాయి. చాలా వరకు డబ్బుల పంపిణీ అయితే ఇక ఒక ప్రవాహంలాగా సాగుతుంది. దాదాపు ఇక అది పేర్లు అవసరం లేదు, కానీ ఐదు నుంచి పదివేల దాకా ఒక్కొక్క అభ్యర్థికి ఓట్లు ఇవ్వటానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ పైసల వ్యవహారం వల్లనే ఇవాళ ఒక పరిణామం ఏం తలెత్తిందంటే, టీచర్ల కోసం మాట్లాడే వాళ్ళు, టీచర్ల కోసం నిలబడి పనిచేసే వాళ్ళు ఒకరైతే, ఈ ఎన్నికల్లో దిగి కేవలం ఈ పైసల ప్రభావంతో గెలవాలనే ప్రయత్నం చేసే వాళ్ళు ఇంకొక వైపు, అలా రెండుగా ఇవాళ చీలిపోయిన సందర్భం. ఎన్నికలు అయ్యేదాకా ఈ పైసల ప్రభావం కొనసాగి ఎన్నికలు అయిన తర్వాత కీలకమైన సమస్యలు తలెత్తినప్పుడు మళ్ళీ ఉపాధ్యాయుల కోసం, అధ్యాపకుల కోసం పనిచేయగలిగేటువంటి అభ్యర్థులను, నాయకులను వెతుక్కోవలసి వస్తున్నది. ఈ ద్వైతీ భావం అనేది ఇవాళటి కీలకమైన సమస్య. ఇది సమస్య పోవాలంటే ఎవరు పనిచేసిండ్రో మన కోసము వాళ్ళని గెలిపించుకోవటం అనేది ఇవాళ మనకు న్యాయం అవుతుంది. ఉపాధ్యాయుల రంగం నుంచి, ఉపాధ్యాయ ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళకే మీరు అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా మిత్రులందరినీ కోరుతున్నా. పన్నాల గోపాల్ రెడ్డి గారు ఆ రకంగా ఉపాధ్యాయ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు. ఆర్టీసీ సమ్మె జరిగినప్పుడు దానికి సంఘీభావంగా నిలిచారు. నల్గొండలో కృష్ణానదీ జలాల సమస్య పరిష్కారం కోసం యాత్ర నిర్వహించారు. అనేక రకాల ఉద్యమాల్లో ఉన్నారు కాబట్టి అటువంటి వ్యక్తికి మీ ప్రథమ ప్రాధాన్యత ఓటు వేయాలని కోరుతున్నా. ఈ సందర్భంగా ఉపాధ్యాయ మిత్రులకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, సమాజానికి మనమే దారి చూపవలసినటువంటి వాళ్ళం. సమాజం మన దిక్కు చూస్తూ ఉంటుంది. మన మీద ఒక బాధ్యత ఉంది, విలువలను పాదుకొల్పోవలసిన బాధ్యత. ఆ బాధ్యతను మనం నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేవలం ఈ డబ్బు ప్రవాహంలో కొట్టుకపోవటం కాదు, ఈ డబ్బు ప్రవాహానికి అడ్డుకట్ట వేసి విలువల కోసం నిలబడి మన కోసం నిజాయితీగా పనిచేయగలిగేటువంటి అభ్యర్థులనే మనం గెలిపించే ప్రయత్నం చేద్దాం. ఇవాళ ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి సమస్యల్లో కొన్ని పరిష్కారం అయ్యాయి ప్రభుత్వం గెలిచిన తర్వాత. కానీ ఇవాళ ఇంకా కూడా కొత్త పెన్షన్ పోయి పాత పెన్షన్ పునరుద్ధరించవలసిన అవసరం ఉంది. పెన్షన్ అనేది ఒక హక్కు అని సుప్రీంకోర్టు నిర్వచి తీర్పు చెప్పింది. ఆ పెన్షన్ అందరికీ కూడా ఇవాళ అందజేయవలసిన అవసరం ఉంది. అది ఇప్పుడు గవర్నమెంట్ ఉన్న కొత్త పెన్షన్ విధానం ప్రకారము పెన్షన్ అనేది ప్రభుత్వ బాధ్యత కాదు, అది నిరంతరంగా కూడా చెల్లించే అవకాశం లేదు. అది వాళ్ళు టీచర్ నుంచి కొన్ని డబ్బులు, ఉపాధ్యాయులు అధ్యాపకుల నుంచి డబ్బులు తీసి కొన్ని డబ్బులు ప్రభుత్వం కలిపి ఆ డబ్బులను వాళ్ళు పూర్తిగా మరి షేర్ మార్కెట్లో పెట్టి వచ్చిన దాన్ని బట్టి ఇస్తుంటారు, లాభాలను బట్టి. అందువల్ల ఇవాళ వస్తున్నది పద్నాలుగు పదిహేను వేల పింఛన్ కూడా రావటం లేదు. అందుకని వాళ్ళ టీచర్లందరూ ఈ కొత్త పెన్షన్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ డిమాండ్ కోసం ఇవాళ గట్టిగా మాట్లాడవలసిన అవసరం ఉంది. మూడు వందల పదిహేడు జీవో తప్పిదాల కారణంగా చాలామంది ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఉద్యోగులు నష్టపోయారు. వారికి న్యాయం చేకూర్చవలసిన అవసరం కూడా ఉంది. అందులో కొంతమందికి న్యాయం జరిగింది, ఇంకా చాలామంది మిగిలిపోయారు. ఇప్పటికీ కూడా వారికి న్యాయం జరగలేదు. ఆ సమస్య పైన ఇవాళ వీలైనంత తొందరగా మరి దాన్ని న్యాయం చేకూర్చవలసినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి సమస్యలు పెండింగు జీతాల సవరణ కానీ, డిఏల పెన్ బకాయిలు కానీ, అదేవిధంగా ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఉద్యోగులకు రావాల్సిన బిల్లులు వాటిని ఈ కుబేర్ అనే వ్యవస్థ నుంచి మార్చి వాటిని డైరెక్ట్గా ఒక గ్రీన్ ఛానల్ ద్వారా పేమెంట్కు ఏర్పాట్లు చేయవలసిన అవసరం కానీ, ఇవన్నీ చాలా కీలకమైన సమస్యలు. ఈ సమస్యల పరిష్కారం కోసం నిజాయితీతో నిలబడి పనిచేయగల ఉపాధ్యాయ నాయకులను, ఈ అధ్యాపకుల సమస్యల మీద కొట్లాడగల నాయకులను ఈ సందర్భంగా ఎన్నుకోవాలని అందుకే గోపాల్ రెడ్డి గారికి మద్దతు తెలియజేస్తున్నాం. ఒక మాట ఈ సందర్భంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఖచ్చితంగా ఈ సమస్యల పరిష్కారం కోసం ఇప్పటి వరకు ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నా, భవిష్యత్తులో కూడా గట్టిగా నిలబడి సమస్యల పరిష్కారానికి ముందు నిలబడతామని హామీ ఇస్తున్నా. ప్రత్యేకించి ఒక కొత్త పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం సాధించేటువంటి విషయంలో గట్టిగా నిలబడతాం. ఈ పరి సమస్య పరిష్కారానికి పూనుకుంటామని సందర్భంగా హామీ ఇస్తున్నాను.